హాయ్ ఎవ్రీవన్, చాలా రోజుల తర్వాత మళ్ళీ మీతో మాట్లాడడానికి టైం తీసుకుంటున్నాను. ఈ గ్యాప్ రావడానికి కారణం కూడా మీ అందరికీ చాలామందికి తెలుసు. మా బాబు మ్యారేజ్ రీసెంట్గా చేయటం, సో కొంచెం బిజీ అయిపోవడం, వాడు వెళ్ళేదాకా కొద్దిగా ఈ ప్రెజర్స్ అవి ఉండడం వలన కొంచెం నేను సమయానికి చేయలేకపోయాను. సో ఈరోజు నుంచి మళ్ళీ కన్సిస్టెంట్గా చేయడానికి నేను ఇష్టపడుతున్నాను. సో చాలామంది నన్ను చూసి ఏంటి ఇంత సన్నం అయిపోయావు, ఏంటి ఏమైనా బాగోలేదా అలా ఇలాగ చెప్తున్నారు. ఒక ప్రక్కన నవ్వాలో అర్థం కావట్లేదు, ఏం చేయాలో అంటే నన్ను చబ్బీగా చూసి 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 ఇంకా అలాగే ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. బట్ అంటే ఏదో ఒక ఫీలింగ్ అయితే మాత్రం నాకు ఉంది, ఏంటంటే ఎంత సన్నం, ఇంకా సన్నం, ఇంకా ఏదో కొంచెం ఉండిపోయింది, కొంచెం కండ అనిపిస్తూనే ఉంది. సో మిగతా అంతా కూడా అంత చక్కగా నేను ఎప్పుడైతే నా యవ్వనంలో ఎలాగైతే ఎంత సన్నగా ఉన్నానో అదే నేను, అంటే సన్నగా ఉండడం కానీ కాదు, కొంచెం మంచిగా మినిమం కండలతో ఉండొచ్చు, కొంచెం అట్లా కరెక్ట్గా పర్ఫెక్ట్గా. సో నేను చేయాలని ఆశపడ్డాను. నిజంగానే దేవుడి దయవల్ల చాలా చేశాను. అయితే ఈ క్రమంలో చాలామంది ఏంటంటే రకరకాల డౌట్స్ నన్ను అడుగుతూనే వస్తున్నారు. సో నేను మరలా మరలా ఆ డౌట్స్ అంటే కొన్ని రిపీట్ చేయాల్సి వస్తుంది. కొన్నిసార్లు ఏంటంటే వాళ్ళకి మంచిగా నేను ఆన్సర్ చేయడానికి అంటే దాన్ని ఏమంటారంటే ఒక క్వశ్చన్ సేమ్ చాలాసార్లు చెప్పాను, కానీ మరలా మరలా అవి అడుగుతున్నారు. సో ఈరోజు నాకు అనిపించింది అంటే నిజమైన ఆహారం ఏది, ఏది మంచి ఆహారం, ఏది అసలు ఆహారం కాదు. సో మనం ఏం తింటున్నాం, ఏం తినకూడదు, ఏం తింటే మీరు నిజంగానే మంచి పోషణ, మంచి డైట్ అవుతుంది అనేది నేను అంటే గుడ్ డైట్. దీనికి నేను ఫ్రేమింగ్ ఏం పెట్టాలనుకున్నానంటే ఏది నిజమైన ఆహారము, ఏది నా శరీరానికి ఉపయోగపడే ఆహారము. సో అదే మరొకసారి సింపుల్గా, అంటే ఒకటి రెండు రిపీట్ అవ్వచ్చు చెప్పిన విషయాలు, కానీ మరలా కొంచెం క్లారిటీతో చెప్పాలనుకుంటున్నాను. ఎనీవేస్, ఫస్ట్ సారి ఏంటంటే ఈరోజు ఏ ఫుడ్ తినాలి? నాన్ వెజ్ పూర్తిగా తినకూడదు అనేవాళ్ళు కొంతమంది, అంటే వెజిటేరియన్స్ ముఖ్యంగా ఏంటంటే అనేవాళ్ళు పెరుగుతున్నారు, వెజిటేరియన్స్ పెరుగుతున్నారు. నేను కొంచెం బాధ అనిపిస్తుంది ఈ మాట చెప్పడానికి, కానీ తప్పనిసరి పరిస్థితులు చెప్తున్నానంటే I'm very sorry for the vegetarians. So మీరు అంటే నిజంగా పుట్టుకతో వెజిటేరియన్స్ అది వేరే సంగతి, బట్ కావాలని వెజిటేరియన్ వైపు వెళ్ళిపోతున్న వాళ్ళందరినీ నేను బాధపడుతుంది ఏంటంటే మీరు వెజిటేరియన్గా మారడం ద్వారా ఏమవుతున్నారంటే మీకు మీరే ఒక విధంగా శిక్ష విధించుకుంటున్నారు, మీ బాడీకి శిక్ష విధిస్తున్నారు. పాపం బాడీకి మాంసం కావాలి, మాంసకృత్తులు కావాలి, అండ్ that means proteins కావాలి. కానీ మీరు ప్రోటీన్స్ ఎక్కడ దొరుకుతాయంటే నిజం చెప్పాలంటే రియల్ సోర్స్ ఎక్కడంటే ఓన్లీ నాన్ వెజ్లోనే కరెక్ట్. అలా అని కాదు వెజిటేరియన్లో లేదా అంటే ఉంది. ఏదో మిల్ మేకర్ అని, లేకపోతే ప్రోటీన్స్ అని, what we call protein అదేమంటారు దాని పేరు, పన్నీర్స్ అని, ఇలా రకరకాల వాటిలో మష్రూమ్స్ అని ఇట్లా దొరుకుతుంది. కానీ నిజంగా అట్లీస్ట్ ఎగ్స్ తిన్నా బాగుండు, ఎగ్స్ కూడా తినరు. నేను ఇవాళ ఒక ఎగ్స్ చాలా చక్కగా అంటే రకరకాలుగా ఎగ్స్ని చేసుకోవచ్చు అనే దానికి కూడా నేను ఎగ్తో పన్నీర్ చేశాను. సో అట్లా ఈరోజు నేను ప్రొద్దున్న అది తిన్నాను. సో ఎగ్ని రకరకాలుగా మీరు వండుకోగలిగితే అది చాలా మంచిది, అది ప్రోటీన్. సో ఈరోజు ఏంటంటే నిజమైన ఆహారం ఏంటి అంటే మీరు protein and fats, healthy fats. So ఈ రెండు మీ శరీరానికి ఎక్కువ కావాలని గత కొన్ని నెలలుగా చెప్తూ వస్తున్నాను. అయితే అప్పటికి కూడా కొంతమంది డౌట్స్ అంటే ఎలాగ, ఎందుకు వెజిటేరియన్ మంచిది కాదు, వెజిటేరియన్ తినడం వల్ల ఏం చేయండి, వెజిటేరియన్ తినడం వల్ల మంచిది కాదని చెప్పలేను. కానీ దానివల్ల వచ్చే విటమిన్స్, మినరల్స్ చాలా అవసరమే, నో డౌట్. అంటే కొన్ని ఏంటిది ఆకుకూరలు, కూరగాయలు, లేకపోతే పళ్ళు, ఇవన్నీ తింటేనే కదండి విటమిన్స్ వస్తాయంటారు. బట్ నేను చాలాసార్లు క్వశ్చన్స్ అడిగాను. మీరు ఒక అమ్మాయి నిన్నే చెప్పింది ఏంటంటే, నాకు చాలా పొట్టు వచ్చేస్తుంది, మీరు ఫ్రూట్స్ ఎక్కువ తింటారని అడిగాను. ఎస్, మీరు ఫ్రూట్స్ తగ్గించి నీ పొట్ట తగ్గకపోతే అప్పుడు నేను చెప్తానని చెప్పాను. ఇక్కడున్న మీ అందరు కూడా చెప్తాను, మీరు పొట్టలు పెంచేసుకుంటున్నారు ఏంటంటే మీ లివర్ని బాధ పెడుతున్నారు. మీరు ఫ్రూట్స్ తిని మీ లివర్ని బాధ పెడుతున్నారు, ఎంతమందికి తెలుసండి? సో నేను ఫ్రూట్స్ తింటున్నాను, నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను అనుకుంటే అది భ్రమే. ఫ్రూట్స్ వలన నిజంగా చెప్పాలంటే ఫ్రూట్స్ వలన మీరు ఎక్కువ తినడం వల్ల మీరు జబ్బులు అయిపోతారు. సో ముఖ్యంగా ఫ్రూట్స్లో ఉండేది ఏంటంటే ఫ్రక్టోజ్. ఫ్రూట్సే కాదు ఇంకా చాలా స్వీట్స్ ఇవన్నీ కూడా ఏంటంటే లివర్ని మీరు డ్యామేజ్ చేస్తున్నారు, లివర్ని చాలా బాధ పెడుతున్నారు. కాబట్టి మీరు ఎంత తక్కువ తినగలిగితే అంత మంచిది. సో సీజనల్ కొంతమంది ఏమంటారంటే మేము మా చెట్టు పండింది, లేకపోతే మా ఇంటి పక్కన వేసుకున్న వరి మేము పంటలలో మంచి బియ్యం ఇలా అంటే చెప్తారు. మీరు ఎన్ని వేసుకున్నా వేసిన విత్తనమే తప్పు విత్తనం ఈరోజు కదండి. రకరకాల విత్తనాలు వస్తున్నాయి. సో హైబ్రిడైజ్ అయిపోతున్నాయని, లేకపోతే పెస్టిసైడ్స్ వాడుతున్నారు, ఇన్సెక్టిసైడ్స్ వాడుతున్నారు కదండి. ఇలా రకరకాల ఈవెన్ స్టోరేజ్ దగ్గర మళ్ళీ ఎన్నో వాడుతున్నారు. సో రకరకాలుగా ఏవో కెమికల్స్ కలిపేసి ఆ స్టోరేజ్ చేస్తున్నారు. సో ఇవన్నీ క్రమంలో నేను ఒక మంచి విషయం చెప్తానండి. అంటే ఇది ఆయిల్ గురించి కూడా ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తాను. చాలామంది ఏమనుకుంటున్నారంటే నేను చెప్పిన ఆయిల్స్ వాడండి, ఇది కోకోనట్ ఆయిల్ వాడండి, లేకపోతే ఆలివ్ ఆయిల్ వాడండి అంటే చాలామందికి అర్థం కావట్లేదు. ఎందుకు మనం రిఫైన్డ్ ఆయిల్ వాడకూడదు అని అడుగుతున్నారు. ఇప్పటికీ అడుగుతున్నారండి. నేను అడుగుతున్నాను, అసలు రిఫైన్డ్ ఆయిల్ అసలు ఆయిలే కాదు. రిఫైన్డ్ ఆయిల్ అనేది అసలు ఆయిలే కాదు. ఆయిల్ కాని దాన్ని మీరు ఆయిల్ అనేసుకుంటున్నారు. ఒకప్పుడు చిన్నప్పుడు ఏమైందంటే మనకి ఆ యొక్క గానుగ నూనెలో జిడ్డుగా ఉండేది, ఎక్కువ జిడ్డు ఉండేది. ఒక 4-5 కేజీలు పట్టుకెళ్తే 1 కేజీ ఇచ్చేవారు కదండి ఒక ఆయిల్. కానీ ఈరోజు ఏం చేస్తున్నారు, సన్ఫ్లవర్ ఆయిల్ అని పేరు చెప్పుకొని సన్ఫ్లవర్ నిజంగా 4-5 కేజీలు కొంటే ఎంత ఎన్ని వేలు అవుతుందండి, వేల మీద అవుతుంది కదా. అలాంటిది ఒక 150 రూపాయలకి మీకు ఎలా వచ్చేస్తుందండి? సో అంటే సమ్వాట్ what we are అదంటే సింపుల్గా ఎంత అసలు సైన్స్ అక్కర్లేదు ఏమక్కర్లా, సింపుల్గా మీకు అర్థమైపోవాలి. ఏంటంటే ఓన్లీ ఆయిల్ అనేది చాలా చాలా ఈరోజు మీరు చేస్తున్న పెద్ద ప్రధానమైన తప్పు ఏంటంటే ఆయిల్ తీసుకోవడం. అంటే తీసుకోవాల్సిన ఆయిల్ తీసుకోకపోవడం తప్పు అయిపోయింది. అలాగే తీసుకోవాల్సిన ఏంటిది ఏదైతే రిఫైండ్ ఆయిల్, రిఫైండ్ ఆయిలే వాడకూడదు. కానీ వాడుతుంది అందరికంటే రిఫైండ్ ఆయిల్. రిఫైండ్ ఆయిల్ ఏం జరుగుతుంది అంటే వాళ్ళు ఏం చేస్తారంటే మొట్టమొదట జిడ్డు అనే పదానికి ఏంటి జిడ్డు అంటే జిడ్డు is nothing but protein. So ఆ సీడ్స్లో ఉన్న ప్రోటీన్ ఏమవుతుందంటే ముందు ఆ ప్రోటీన్ని తీసేస్తారు, జిడ్డుని తీసేస్తారు. మనకి తలతల్లాడాలి కదండి, ఆయిల్ అంటే తలతల్లాడాలి, తెల్లని తెలుపు అంటారు, పసుపులా కనబడాలి. అది కనిపితేనే కానీ మనకి ఆ యొక్క తినడానికి ఇష్టం ఉండదు. అంటే కావాలని ఆ యొక్క మొత్తం అంతా తీసేసి, ఎందుకంటే ప్రోటీన్ తీసేయకపోతే ఏమవుతుందంటే స్మెల్ వచ్చేస్తుంది. 3 నెలలు అది స్మెల్ వచ్చేస్తుంది. ఎందుకు? దాని లోపల ప్రోటీన్ ఉంది కాబట్టి. మనకి నిజంగా ఆయిల్ జిడ్డు ఆయిల్స్లో అయితే మీకు ఎంతో కొంత ప్రోటీన్ ఉంది కదా, ఆ ప్రోటీన్తో మీరు తీసుకుంటే 3 నెలల తర్వాత మీకు అది కంపు వచ్చేస్తుంది. సో కంపు వచ్చేస్తే ఎవరికి ఇష్టమవుతుంది? దాంతో ఎలా ప్రాసెస్ చేయగలరు, ఎంతమందికి అమ్మగలరు వాళ్ళు కదండి. సో అమ్మాలంటే ఎలా అవుతుంది? దాయాలి, నిలవ పెట్టాలి. అంటే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు నిలవ ఉంటుంది మీకు రిఫైండ్ ఆయిల్. కానీ మీరు 3 నెలల కంటే ఎక్కువ ఆయిల్స్ చేయరు. సో ఆయిల్ దాయలేరు కాబట్టి ఏం చేస్తారంటే రిఫైన్డ్ అనే పదార్థం వచ్చింది. రిఫైన్డ్ చేయడానికి రకరకాల కెమికల్స్ కలుపుతున్నారు. కాబట్టి ఈరోజు మీరు తినే ఆయిల్ పూర్తిగా మిమ్మల్ని అంటే మిమ్మల్ని నాశనం చేస్తుంది. సో నేను అందరికీ రిక్వెస్ట్ చేసి ఈరోజు నేను అంటే అందరికీ చెప్తున్నది ఏంటంటే దయచేసి రిఫైన్డ్ ఆయిల్ని బ్యాన్ చేసేసుకోండి. డబుల్ రిఫైన్డ్ ఏమనుకోకండి, అవి రిఫైన్డ్ ఆయిల్ ఆయిల్సే కాదు. పోనీ నేను చెప్పింది రాంగ్ అనుకుంటే మీరు యూట్యూబ్లోకి వెళ్ళి రిఫైన్డ్ ఆయిల్ ఎలా తయారు చేస్తారో కనుక్కోండి. ఎన్ని కెమికల్స్ ప్రాసెస్ జరిగిన తర్వాత మన చేతికి వస్తుంది. అంటే కంపెనీల్లో ఉండే వ్యర్థాలను బట్టి అతో తయారు చేసి, కంపెనీల నుంచి వచ్చే వ్యర్థాలు వాటితో తయారు చేసే ఒక అది ఆయిల్ అనే విషయం చాలామందికి తెలిస్తే కనుక మళ్ళీ మీరు దాని జోలికి పోరు. అలాగే ఇంకొక విషయం చెప్పాలనుకుంది ఏంటంటే ఆయిల్ అంటే ప్రోటీన్ తీసుకోవాలన్న కదా, ప్రోటీన్ అంటే ఆయిల్లో కూడా ప్రోటీన్ ఉంది. ఒమేగా 3 ఆయిల్స్, ఒమేగా 6 ఆయిల్స్, దాని గురించి కూడా ఒకసారి చెప్పాను నేను ఎప్పుడు. సో ఏంటంటే ఒమేగా 3 అనేది ఎంత ఉండాలి పర్సంటేజ్, ఒమేగా 6 ఎంత ఉండాలి. సో మనం ఏం చేస్తున్నాం, ఒమేగా 3 అనేది అసలు తీసుకోవట్లేదు, ఒమేగా 6ని అలా పెంచుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు ఏమైంది, మళ్ళీ హార్ట్ ప్రాబ్లమ్స్, ఆ ప్రాబ్లమ్స్, జబ్బులు, అంటే కొలెస్ట్రాల్ పెరిగిపోవడం. కొలెస్ట్రాల్ పెరిగిపోవడానికి కారణమే మీరు వాడే ఆ యొక్క రకరకాలైన ఆయిల్స్. అంటే ముఖ్యంగా సీడ్స్ ఆయిల్స్ కూడా, ఈవెన్ మీరు పల్లీల ఆయిల్ వాడుతున్నామంటే పల్లీలు కూడా ఏంటంటే ఎంతో కొంత మీరు సీడ్స్ నుంచి తీసుకున్న ఆయిల్స్ కూడా అంత నాకు పెద్దగా మనం చెప్పడానికి ఏమీ లేదు. బట్ ఓకే, సమ్వాట్ నువ్వుల నూనె అలాంటివి కొంచెం పర్వాలేదు. బట్ నేను ఎక్కువ రిఫర్ చేసేది ఏంటంటే ఘీ.
నెక్స్ట్ అంటే అది కూడా జంతువుల నుంచి వచ్చేది. నెక్స్ట్ బటర్, తర్వాత ఆలివ్ ఆయిల్. అది ఇంకా నాకు తెలిసి ఇప్పటివరకు అది ఇంకా ఇది అవ్వాల, ఇంప్యూర్ అవ్వాల. అలాగే కోకోనట్ ఆయిల్. కోకోనట్ ఆయిల్ని కూడా కొంచెం ఇంకొక చిన్న మాట యాడ్ చేస్తాను. కోకోనట్ ఆయిల్లో కూడా కొంతమంది ఏం చేస్తారంటే పగలగొట్టి దాన్ని ఎండలో పెట్టి అట్లా చేస్తారు. అది నిజం చెప్పాలంటే ఎంతో కొంత చిన్న అయినా కంటామినేట్ అవుతుంది. దాన్ని కురుడీలుగా పెట్టి చేసిన కంపెనీలు ఉంటాయి అంటే కనుక అది చాలా బెస్ట్. నేను ఎప్పుడు కూడా న్యూట్రిలైట్ వాళ్ళని లేకపోతే ఎంఏ వాళ్ళని ఎందుకు నేను నెంబర్ 1 అని చెప్తానంటే వాళ్ళు ఇచ్చేది 100% ప్యూర్. మేము కోకోనట్ ఆయిల్ నేను ప్యూర్గా ఎంవేదే తీసుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు ప్యూరిటీ ఇస్తారు. వాళ్ళు సీడ్ దగ్గర నుంచి సప్లిమెంట్ వరకు ఎక్కడ కంటామినేట్ అవనివ్వరు. సో ఎంత పెస్టిసైడ్ వాడరు, ఎంత ఈవెన్ సాయిల్ని కూడా ఏం చేస్తారంటే వాళ్ళు మంచిగా ముందే సర్టిఫైడ్ ల్యాండ్స్ అంటే టెస్టుల మీద టెస్టులు చేసి క్వాలిటీ టెస్టులు చేసి సాయిల్ మంచిగా ఉన్నప్పుడు మాత్రమే పెంచుతారు క్రాప్స్. ఆ క్రాప్స్ విత్తనాలు కూడా మంచి ఏంటిది ఇవి హైబ్రిడ్ విత్తనాలు తీసుకోరు. సో అన్నీ కూడా దేశ వాళ్ళు తీసుకుంటారు. ప్లస్ ఇంకా చెప్పాలంటే ప్రతి అసలు ఒక పురుగు పట్టినా కూడా లేడీ బగ్స్ వదులుతారు తప్ప పెస్టిసైడ్స్ కొట్టరు. కాబట్టి ఎంత అంటే ఎరువులు కూడా మాన్యూర్స్ కూడా ఏం చేస్తారంటే కెమికల్స్ ఫెర్టిలైజర్స్ వాడరు వాళ్ళు. ఆవు గెత్తాలు ఉంటాయి కదండి, వాటిని ఎత్తు. సో ఇట్లా ఎంత కేర్, 6,400 ఎకరాల పొలాలు ఓన్ ప్లాంట్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఏది ఇచ్చినా మంచిగా ఇస్తారు. సో నా ఈవెన్ ఆయిల్ కూడా కోకోనట్ ఆయిల్ నేను చూశాను, ప్యూర్, ఆ ప్యూర్ నీకు ఎక్కడ నాకు కనబడలేదు. So that's what I'm telling. So మీరు ఈ కోకోనట్ ఆయిల్స్, ఆలివ్ ఆయిల్స్, ఇట్లయితే ఘీలు ఇలాంటివి మీరు వాడుకోగలిగితే మీకు చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది. అది ఫస్ట్ ఆయిల్. అలాగే చికెన్ తిన్నా, మటన్ తిన్నా, ఫిష్ తిన్నా మంచిదని చెప్తూ వస్తున్నాను. కానీ ఈవెన్ చికెన్ కూడా ఏం చేస్తున్నారు, బ్రాయిలర్ చికెన్లో ఏం చేస్తున్నారు, ఒక చికెన్ను ఈ రోజుల్లో అంటే ఎక్కువ ప్రాబ్లం వస్తుంది, అందరికీ తెలిసిందే, యూట్యూబ్లో వస్తూ ఉన్నాయి. ఏంటంటే ఒక చికెన్ ఒక కేజీ అంటే మామూలు నాటుకోడి అంటారు కదా, అది పెరగాలంటే కనీసం ఒక 1 year పడుతుందండి అంత లావు అవ్వడానికి. చిన్నప్పుడు అదే అన్నాడు ఒక ఆయన, అంటాడు చిన్నప్పుడు ఎంత ఉండేది కదండి దుమ్ము, అదేంటారు తొడ దగ్గర, అదేంటారు ఆ యొక్క మనం డ్రమ్స్ చికెన్ అంటాం కదా, అదే ఆ డ్రమ్ దగ్గర అది కోసినప్పుడు చికెన్ కోసినప్పుడు కాళ్ళ దగ్గర. కానీ ఈ రోజు ఎంత ఉన్నాయి, ఇంత ఇంత పెద్ద పెద్ద పీసులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, అంత బలంగా ఎందుకు అవుతున్నాయి అంటే వాటికి ఇంజెక్షన్స్ ఇచ్చి వాటిని పెంచుతారు. కాబట్టి మరి అలాంటి ఏం తినాలని అంటే తినండి అని అంటాను. ఎందుకంటే ఎంతో కొంత వండుతున్నప్పుడు కొన్ని కెమికల్స్ అవి ఇదిపోతాయి కాబట్టి ఎంతో కొంత ఓకే, నేనైతే అదే చెప్తాను. కానీ కూరగాయల్లో ఏమవుతుందంటే మీరు తిన్నది ఇంకా గడ్డి అవుతుందన్నమాట. అంటే అందులో కార్బ్స్ మాత్రమే ఉండిపోతుంది, విటమిన్స్ మినరల్స్ అన్నీ కూడా నాశనం అయిపోతున్నాయి. కాబట్టి మీరు కూరగాయలు తినేస్తున్నాను లేకపోతే ఫ్రూట్స్ తినేస్తున్నాను అనుకుని భ్రమపడుతూ మీకు చాలా ఆరోగ్యంగా ఉన్నారనుకుంటే అది మీ యొక్క భ్రమ తప్ప ఇంకేం కాదు. సో ఎన్నో సంవత్సరాల నుంచి వాడుతున్న వాళ్ళు, ఫ్రూట్స్ బ్రహ్మాండంగా తింటున్న వాళ్ళు కూడా ఈరోజు జబ్బుల పాలన ఉన్నారు. ఈ షుగర్లు అన్నీ వస్తున్నాయి. రీజన్ ఏంటి అంటే, నేను మొన్న ఒక ఆవిడని చూసాను, చాలా సన్నగా ఉండేవారు, సడన్గా చూస్తే వాళ్ళు లావుగున్నారు. రీజన్ ఏంటి అంటే, ఇదిగోనండి అది ఆ ప్రాబ్లం ఈ ప్రాబ్లం చెప్తారు. అంటే ఒక స్టేజ్కి వచ్చేటప్పటికల్లా అందరూ కూడా ఏదో ఒక జబ్బు పారిన పడిపోతున్నారు. సో వన్ మినిట్ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, మీరు ఈ మోసపోవద్దు. మీరు ప్రోటీన్స్లు, ఫ్యాట్స్ని మీరు దాన్ని సింపుల్గా తీసుకోవద్దు. ఎంత ఎక్కువ ప్రోటీన్ మీరు తీసుకోగలిగితే అంత ఎక్కువ మీరు ఆరోగ్యంగా ఉండగలుగుతారు. Protein is nothing but cells. ఒక సెల్ డెవలప్ అవ్వాలంటే మీకు ప్రోటీన్ తీసుకోవాలి. సెల్ అంటే మీ ఆర్గాన్సే కదండి. సెల్ అంతా ఆర్గాన్స్ అని సెల్తో నియమింపబడి. సో ఏ సెల్ అయినా సరే చేయబడాలి అంటే ప్రోటీన్ అవసరం. ఇంత ఇంపార్టెంట్ అయిన ప్రోటీన్ని మనం తీసుకోవాలి అంటే, అలానే ప్రోటీన్ ఇంతే మన బాడీకి ఎంత బరువు ఉంటే అంతకంటే అన్ని గ్రాములు తీసుకోగలరు. అంటే మీరు 20 కేజీలు, 50 కేజీలు, 100 కేజీలు నాకు తెలియదు, కానీ మీరు ఎన్ని కేజీలు అయితే అన్ని గ్రాములు ప్రోటీన్ తీసుకోవాలి. సో 60 కేజీల గ్రాముల ప్రోటీన్ 60 గ్రాములు, 60 కేజీల బరువుకి 60 గ్రాముల ప్రోటీన్ తీసుకోవాలి. మీరు తీసుకోలేకపోతే మళ్ళీ ఎంతో కొంత మీరు నష్టపోతారు. సో ఎగ్స్ ద్వారా మీరు తీసుకోవచ్చు, చికెన్ ద్వారా తీసుకోవచ్చు, అలాగే ప్రోటీన్ పౌడర్ కూడా మీకు దొరుకుతున్నాయి ఈ మధ్యకాలంలో. అయితే బయట దొరికిన వాటిని నేను ఎప్పుడు కూడా గ్యారంటీ ఇవ్వలేనండి. వాళ్ళు చాలా ఏం చేస్తారంటే స్వీట్లు గీట్లు అన్నీ కలిపేస్తారు. అంటే రకరకాల పదార్థాలన్నీ కలిపేసేసి ఇది ఎనర్జీ అండి, ఫలానాదండి, ఫ్యాట్ అండి, ఏదేదో కలుపుతారు. బట్ నేను అక్కడ కూడా నేను ట్రస్ట్ వర్ది ఏదంటే న్యూట్రిలైట్ వాళ్ళు చాలా అద్భుతమైన, అంటే ఆ పిడికా స్కోర్ అంటే ప్రొడక్ట్స్ డైజెస్టిబిలిటీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అంటే మీరు తాగడం ఒక ఇంపార్టెంట్, ప్రోటీన్ అరగదు అందరికీ, అరగడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో నేను ఇక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక 1-2 ఇయర్స్ బేబీలు కూడా మీరు, అంటే వాళ్ళు 3 ఇయర్స్ 4 ఇయర్స్ నుంచి తాగమంటారు, కానీ అంత 2 ఇయర్స్ బేబీలకి ఇచ్చినా కూడా మనకి అరిగిపోయగలిగే పండు రుద్దుడు వరకు ఎవరైనా వాడుకున్నప్పుడు అవి చాలా సరిపోతుంది. సో నేను రోజు కూడా ఏం చేస్తానంటే 3 స్కూపులు నేను మినిమం ప్రోటీన్ తీసుకుంటాను. ఎందుకంటే నా బరువుకి మినిమం ఎంత 30 కేజీలు ఏం లేరు కదా, ఇప్పుడు 70 కేజీలు ఉన్నాం కదా, ఎంత తక్కువ వేసుకుని 70 కేజీలు ఉన్నాం. సో నా హైట్కి నేను 65 కేజీలు ఉండాలి, ఒక 5 కేజీలు ఎక్స్ట్రానే ఉన్నాను ఇంకా ఇప్పటికి కూడా. సో 99 నుంచి నేను అలా తగ్గించుకొని వచ్చాను. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఈ 5 కేజీలు ఎక్స్ట్రా కూడా నేను తగ్గించుకొని సరిగ్గా ఫిట్గా అవ్వాలి అంటే నేను తప్పనిసరిగా నేను 3 స్కూప్స్ మినిమం నేను రోజుకి ప్రోటీన్ తీసుకుంటాను. అంటే అక్కడికి ఎంత వచ్చింది, ఒక 30 గ్రామ్స్ వచ్చేసింది. అంటే నాకు ఇంకా ఎంత కావాలి, నాకు 40 గ్రామ్స్ కావాలి. సో 40 నా 78 అండి. సో 40 గ్రామ్స్ ఎక్కడి నుంచి వస్తుందంటే ఎగ్స్, చికెన్, ఫిష్ ఇలాంటివి ఏవైనా మీరు తీసుకోగలిగితే దాని ద్వారా కూడా మీకు కొంత వస్తుంది. సో ఇట్లాగా మీరు రోజుకి తీసుకోండి. సో ఎక్కువ తీసుకున్నా మీకేం వర్రీ అవ్వక్కర్లా, ఎందుకంటే ప్రోటీన్ అనేది ఎక్కువ ఉంటే ఏమవుతుంది, ఆటోమేటిక్గా అది కన్వర్ట్ అయిపోతుంది, అది కార్బ్స్గా కన్వర్ట్ అయిపోతుంది, షుగర్గా కన్వర్ట్ అయిపోతుంది. కాబట్టి మీరు భయపడాల్సిన, సో అంటే ఒకటంటే భయపడాల్సిన పని లేదు ఒకటైతే. రెండోది ఏంటి అంటే మీరు ప్రోటీన్ రోజు తీసుకోకపోతే తప్పనిసరిగా మీరు డెఫిషియన్సీ అనేది వస్తుంది. కాబట్టి మీరు ఎంత ఎక్కువ ప్రోటీన్ ప్రతిరోజు ఒక కన్సిస్టెంట్ రోజు తీసుకోవాలి. మీరు బ్రతకాలి హ్యాపీగా ఆరోగ్యంగా ఉన్న అన్నంతకాలం. సో కొంత ఒక ఈ మధ్య కాలంలో చాలా ఒక చిన్న వూండ్ అయ్యింది ఒక అమ్మాయికి. వెంటనే ఒకటే చెప్పాను, నువ్వు ప్రోటీన్ తాగు, ఆ వూండ్ 2 రోజుల్లో హీల్ అయిపోతుంది విత్ సి విటమిన్. సో ఇంకొకరు ఇంకేదో ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా ప్రోటీన్ అనేది చాలా చాలా ఎంత అద్భుతంగా అంటే అంత అద్భుతంగా హెల్ప్ చేస్తుంది. కాబట్టి ఈరోజు నేను చెప్పాలనుకున్నది ఇదేనండి. సో ఏది మంచి ఆహారం, ఏది చెడ్డ ఆహారం, ఏ ఆహారం తినాలి, ఏ ఆహారం తినాలి, ఫ్యాట్ అంటే ఫ్యాట్స్ అనేది హెల్దీ అంటే అవును ఫ్యాట్సే హెల్దీ. సో మరి ప్రోటీన్స్ హెల్దీ అంటే అవును ప్రోటీన్సే హెల్దీ. అది మీరు మష్రూమే తింటారా, కూరగాయల తింటారా, సారీ what we call ఏంటిది మిల్ మేకరే తింటారా, లేకపోతే మీ ఇష్టం అది వెజ్దే సోర్స్ తింటారా, లేకపోతే హ్యాపీగా సింపుల్గా చికెను మటన్ ఫిష్ ఎగ్స్ తింటారా, అది మీ ఇష్టం. సో మీరు దీనికి ఇంకొక ఆయన ఏం చెప్పారంటే ఒకటి ఇది కూడా నేను చెప్పాలనిపిస్తుంది ఏంటంటే ఈ మధ్య ఏంటంటే అందరూ కూడా ఏంటిది దాన్ని ఏమంటారు, ఫ్రూట్స్లో తింటున్నప్పుడు ఏంటంటే స్వీట్స్ తింటున్నారు. స్వీట్ ఫ్రూటే, అసలు ఫ్రూట్స్ చాలా సరిగా లేదండి, చప్పగా ఉందండి అన్నవాళ్ళు చాలామంది ఉంటారు. అసలు స్వీట్ ఫ్రూట్ తినేది ఎందుకంటే చప్ప. ఆ ఫ్రూట్స్లో ఏంటంటే ఈ మధ్య సీడ్స్ లేకుండా అన్ని చేస్తారు. ఈవెన్ మాకు బనానాలో కూడానండి చిన్నప్పుడు సీడ్స్ ఉండేవండి. ఈరోజు ఎక్కడైనా ఏ బనానాలో సీడ్స్ కనబడుతున్నాయా? సో ఆయన చెప్పిన పాయింట్ ఏంటంటే ఏదైతే సీడ్ లేదో, అంటే అంటే రీప్రొడక్టరీ సిస్టమ్ అనగా ఏంటంటే మళ్ళీ ప్రొడక్ట్ చేయడానికి నెక్స్ట్ అంటే ఇప్పుడు విత్తనాలు ఉన్నాయి కదా, విత్తనాలు మళ్ళీ ఏం చేయాలి, ఇంకో విత్తనాలు దాటితే అటువంటి దాన్ని రీప్రొడక్టివ్ సిస్టమ్ ఏదైతే సరిగా లేదో అలాంటి ఆహారాలు ఏవైనా మీరు తింటే కనుక దాని వలన మీకు వచ్చేది నష్టమే తప్ప లాభం ఏమీ ఉండదండి. సో ఈరోజు పీసీఓడి ప్రాబ్లమ్స్ లేకపోతే ఎన్ని ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కరికి వస్తున్న మెయిన్ కారణం ఏదైనా ఉందంటే అది మీరు అనుకుని చాలా భ్రమ పడుతున్నారు చూడండి. స్వీట్స్ తినేస్తే పర్వాలేదు, ఏంటిది జంక్ ఫుడ్ తినేసినా ఏం పర్లేదు అనుకుని తినేస్తున్నారు చూడండి. సాయంత్రం అయ్యేటప్పటికల్లా పళ్ళ అన్ని బండిల దగ్గర కూర్చొని జనాలందరూ కూర్చొని చాట్స్ లేకపోతే ఏవో ఒకటి తింటూనే ఉంటాం కదండి, బజ్జీలో లేకపోతే ఏదో ఒకటి. సో ఇవన్నీ కూడా జంక్ ఫుడ్ ప్లస్ ముఖ్యంగా ఏంటంటే ఫ్రూట్స్. సో చెప్తుంటే మీకు కోపం వస్తుందేమో, ఇదేంటండి ఇప్పుడు ఫ్రూట్స్ తినొద్దంటుంది అని అనుకోవద్దు. ఫ్రూట్స్ తినడం మానేస్తేనే మీరు ఆరోగ్యంగా ఉంటారు. An apple a day keeps the doctor away అంటారు. నేనేమంటానంటే an apple a డే అంటే compulsory takes you the doctor, కంపల్సరీగా డాక్టర్ దగ్గర తీసుకెళ్తుంది. కాబట్టి ఎంత యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీరు ఇవన్నీ హెల్త్, ఏది ఆహారం మంచి ఆహారం, ఏ ఫ్యాట్ నేను తీసుకోవాలి, 70% ఫ్యాట్ తీసుకోవాలండి కంపల్సరీగా. మీరు 70% మీ బాడీలోకి వెళ్ళే దానిలో ఫుడ్లో 70% ఫ్యాట్స్ అంటే ప్రోటీన్ ద్వారా ఫ్యాట్స్ వెళ్తుంది. సో ముఖ్యంగా ఇవన్నీ కూడా. అలాగే 30% మీరు ప్రోటీన్ కూడా, అంటే బాడీలో అంటే ఇందాక ఇన్ the sense మీరు మీ బరువులో ఎంత బరువు ఉంటే అలా గ్రాములు లెక్క పెట్టుకోండి. ఈ రెండు మీరు తీసుకుంటే సరిపోతుంది. కార్బ్స్ ఎలా అండి అంటే కార్బ్స్ మీరు వద్దన్నా కూడా కార్బ్ మీకు బాడీలో జనరేట్ అవుతుంది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి మీరు దాచిన అవన్నీ కూడా కార్బ్స్గా మారుతాయి, లేక గ్లూకోజ్గా మారుతాయి. గ్లూకోజ్ గ్లైకోజన్ నిల్వలు ఉన్నాయి మీ బాడీలో, అవన్నీ మళ్ళీ గ్లూకోజ్గా మార్చుకుంటుంది బాడీ. దానికి కావాల్సినవన్నీ అదే తీసుకుంటుంది. మీరేం దాని గురించి వర్రీ అవ్వకండి. మీరు లో కార్బ్స్ తీసుకోండి, అంటే మరీ తక్కువ, అంటే కీరాయో క్యారెటో ఇట్లాంటివి చిన్న చిన్నగా ఆ కార్బ్స్ తీసుకోండి. అంతకంటే ఎక్కువ ఆహారం తీసుకోకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. సో ఇంకా ఏం చెప్పాలన్నది కూడా అంటే ఇందాక చెప్పాల్సింది అనుకున్న మధ్యలో ఆపాను ఏంటంటే, ఆ చికెను ఎంత పెద్ద చికెన్ అయినా సరే కూడా ఏంటంటే ఒక 1 year పడుతుంది నాటుకోడి. కానీ అది ఫారంలో ఏం చేస్తున్నారు, జస్ట్ 2 monthsలో అంటే 60 daysలో పిల్ల పెద్దదైపోవటం, గుడ్లు కూడా తొందరగా వచ్చేలాగా చేయటం, ఇట్లాగ ఎన్ని అంటే అన్ని చేస్తున్నారు. సో ఫార్మింగ్ నేను తప్పంటలేదు, అదే లేకపోతే ఈరోజు రోడ్లన్నీ ఖాళీ అయిపోతాయి. అంటే ఇన్ the sense panipuri బండి దగ్గర నుంచి పెద్ద పెద్ద 5 స్టార్ హోటల్ వరకు అందరూ చికెన్ మీద, ఎగ్స్ మీదే, ఫిష్ మీదే ఆధారపడి ఉంటారు. కాబట్టి అది చాలా పెద్ద బిజినెస్. సో దాన్ని నేను కాదంటలేదు, కానీ అది మీరు తినాలని కూడా నేను కోరుతున్నాను. అది ఏది కూడైనా పర్వాలేదు, మీరు కళ్ళు మూసుకొని మాత్రం అంటే మంచిగా వండుకొని మాత్రం అది తినండి. సో సాధ్యమైనంత వరకు మంచి ఆయిల్స్ వాడండి. సో మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలని కోరుతున్నాను. మరలా ఇంకొక మంచి టాపిక్తో నేనంటే మధ్య మధ్యలో కొన్ని యూస్ఫుల్ టాపిక్స్ కూడా నేను మాట్లాడాలనుకుంటున్నాను. లైఫ్లో కొన్ని డెసిషన్స్ ఎలా తీసుకోవాలి, సో పాజిటివ్గా ఎలా ఉండాలి, ఎందుకు మనం అందరూ ఎలా థింక్ చేస్తున్నారు, మనం ఎలా థింక్ చేస్తున్నాం, మనం ఎందుకు డిఫరెంట్ థింక్, ఇలాంటివి ఎన్నో థాట్స్ కూడా నేను ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే ఓన్లీ ఫుడ్డే హెల్తే కాకుండా కొన్ని అవేర్నెస్ థింగ్స్ కూడా నేను ఇవ్వాలని నేను ఆశపడుతున్నాను. ఏదైనా కూడా కొంతకాలం హెల్త్ గురించి మాట్లాడుతున్నాను కాబట్టి హెల్త్ గురించి కొన్ని విషయాలు చెప్తాను. షుగరు, బీపీలు, థైరాయిడ్లు ఇవన్నిటి గురించి కూడా కొంత ఇన్ఫర్మేషన్ నేను లాస్ట్ ఇచ్చాను కాబట్టి ఈరోజు ఓన్లీ థింగ్ ఆహారం గురించి చెప్తాను. ఏ ఆహారం మంచిది, ఏ ఆహారం మంచిది కాదు. Just have the clarity and then take decision. అలా అనారోగ్యం తెచ్చుకొని చేతులారా పాడు చేసుకోకండి. మీరు డైట్ స్టార్ట్ చేస్తానంటే కనుక తప్పనిసరిగా నాకు కన్సల్ట్ చేయండి. బట్ ఆ డైట్లో ఏది తినాలి, ఏది తింటే మీరు అంటే డైట్ ఇన్ the sense డైట్లోనే ఉంది ఫుడ్ అని, తినకుండా కాదు, ఆహారం తినకుండా కాదు, తింటూనే మీరు ఎలా బాడీ తగ్గించుకోవచ్చు, పెద్ద పెద్ద ఎక్సర్సైజ్ లేకుండానే సింపుల్గా ఎలా మీరు బాడీ వెయిట్ని మీరు మేనేజ్ చేసుకోవచ్చు, ఇవన్నీ విషయాలు నేను క్లియర్గా మీకు చెప్తాను. బట్ ఒక్కటి మాత్రం నిజమండి, చెప్పకుండా మాత్రం మేడం అన్నారు కదా అని కార్బ్స్ వదిలేసి గబక్కన వెళ్ళిపోకండి. అలా వెళ్ళిపోతే మీరు నీరసం అయిపోతారు. తప్పనిసరిగా మీరు విటమిన్ ట్యాబ్లెట్ ఒకటి, ఒక కాల్షియము, ఈ రెండు కూడా తప్పనిసరి మినిమం 2, దాని తర్వాత ప్రోటీన్, ఇవన్నీ కూడా ఎక్స్ట్రా వేసుకుని చక్కగా ఆరోగ్యపడి. ఒకవేళ మీకు ఇంకా ఏమైనా సపోజ్ కొంతమందికి బ్లడ్ లేకుండా ఉంటుంది, వాళ్ళకి ఐరన్, అద్భుతమైన ఐరన్ మన దగ్గర ఉంటుంది. సో అదేంటంటే అంత స్పినాచ్తో చేస్తారు, చాలా సింపుల్గా చేస్తారు. అట్లాంటివన్నీ కూడా నేను ఎక్స్ట్రా ఎట్లా వాడుకోవాలో చెప్తాను. ఆరోగ్యాన్ని మీరు ముందు పెంచుకోండి. జబ్బుల పాల నుంచి బయటకు తీసుకురావాలంటే only one way is nutrition, good nutrition తీసుకోవాలని. What is good nutrition అనేది ఈరోజు కొంచెం క్లారిటీ ఇచ్చాను. ఇంకా ఏమైనా డౌట్ ఉన్నా కూడా తప్పనిసరిగా కాల్ చేయండి. All the best.